ఓహో, ఇక్కడ తెగిపోయిందా, అందుకని చెప్పి కరెంట్ రావట్లా.
నాన్న నాన్న నువ్వెందుకు నాన్న కరెంట్ పని చేస్తున్నావా? నాన్న 20 రూపాయలు 30 రూపాయలు ఇస్తే కరెంట్ వాళ్ళు చేసిపోతారు కదా నాన్న, మనకెందుకు నాన్న శ్రమ? ఉండు కరెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తా.
సరే, ఫోన్ చేసి పిలువు.
బ్రో కొంచెం ఎలక్ట్రీషియన్ వర్క్ ఉంది, ఇంటి దాకా రా బ్రో.
తమ్ముడు పని అయిపోయింది తమ్ముడు.
ఎంతన్నా?
800.
రే 20 రూపాయలు 30 రూపాయలు అన్నా కదరా, 800 ఏంద్రా రే?
అన్నా రెండు హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ అన్నా.
సరే పాప, ఇదిగో పాప హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్సా.
ఇదిగో అన్న 20.
ఇదిగో పాప కొరవ చిల్లరా.
అన్న ఈ 10 రూపాయలు చూడన్న, ఇంతలా ఉంది చినిగిపోయింది.
పాప ఆ 10 రూపాయలు ఎక్కడ తీసుకోకపోతే నా దగ్గర తీసుకొని రా, నేను తీసుకుంటా.
ఒరే నాయనా, ఇంక అంగడికి పోతే తీసుకుంటారు తీసుకోరు. సర్లే అన్న, చిల్లర వదిలే కానీ బిస్కెట్స్ ఇచ్చే అన్న.
సరే పాప, ఇదిగో పాప.
అన్న హాఫ్ లీటర్ థమ్స్అప్ అన్న.
ఇదిగో పాప థమ్సప్. ఇదిగో పాప చిల్లర 10 రూపాయల.
ఏందన్న ఈ 10 రూపాయలు ఇంతలా చినిగిపోయిందే?
పాప ఆ 10 రూపాయలు ఎక్కడా మారకపోతే మళ్ళీ మా అంగడికే తీసుకొని రా, నేను తీసుకుంటానా?
ఈ కాగితం ఏ అంగట్లో తీసుకోరు, ఇంక సరేలే ఏదో ఒకటి తీసేసుకుందాం. సరేలే అన్న, ఈ 10 రూపాయలకి 2 జంబో ప్యాకెట్ ఇచ్చేలే అన్న.
ఇదిగో పాప 2 జంబోలా. ఇది వ్యాపారం. ఈరోజు సందా లోపల ఈ చెట్లన్నిటికీ పాదులు తీసేయాలరా. బర్రే ఎండ తిరిగిపోతుందిరా, ఒక క్వార్టర్ దాగందే నేను పని చేయలేనా? రే కొడుకా ఇట్రారా.
వస్తున్నా నాన్న.
ఒరే ఎండ ఎక్కువ ఉంది, అంగడికి వెళ్ళేసి ఒక క్వార్టర్ తేరా నా కోసమా. అట్లాగే మిగిలిన డబ్బులతో నువ్వు ఏదైనా జ్యూస్ కొనుక్కొని తాగురా.
సరే నాన్న. ఇదిగో నాన్న కోట్రా.
ఒరే క్వార్టర్ ఏదిరా?
అదే నాన్న కోట్రా.
అంతే.
నేను చూసి తాగా నాన్న, నీ కోటర్ తెచ్చిచ్చా నాన్న.
అన్న అన్న మీరు అరటి తోటేసిలా రాను చూపిద్దువా?
ఇదిగో పావని, ఇదే మా అరటి తోట, కాపుకి కూడా రెడీ అయిపోవచ్చింది.
అవునన్నా, అట్కాయలు బెల్ల ఉన్నాయన్నా. మాకు ఒక గెల కావాలన్నా, ఎంత అన్నా?
మామూలుగా ఒక గెల అయితే 1000 రూపాయలు పావని, నీకైతే 500కి ఇచ్చేస్తా. కానీ అరటి చెట్టుకుంటే ఫస్ట్ గెల నేను తీసుకుంటాను, తర్వాత ఎన్ని గెలలు కాస్తే అన్ని గెలలు నువ్వే చేసుకో.
అన్న అవునా, ఈసారి కాసిన గెల్లన్నీ నాకేనా? అయితే సూపర్ అన్నా.
డబ్బులు 500 ఇచ్చి ఇప్పుడే.
ఇదిగో అన్న 500 తీసుకో.
సరే అయితే పావని, నువ్వు ఇంటికి వెళ్ళా.
I తర్వాత కాసిన గెల్లన్నీ నాకే.
ఏంది పావని ఎగరతా వస్తున్నావా?
అవ్వ ఇప్పుడు నేను అరటి గెలలు కొన్నాను. అరటి చెట్టుకి ఫస్ట్ గెల అన్న తీసేసుకుంటారంట. ఆ చెట్టుకి తర్వాత గెలలు కాసిందన్నీ నాకే అవ్వా.
మే నువ్వు తిక్కలు దాని ఉన్నట్టుండవు మే. అరటి చెట్టు ఒక గెల కాస్తుంది, ఇంక కాయదు.
అవ్వ నా కాడి నుంచి 500 తీసుకున్నాడవ్వా.
అందుకే కదా ఇంక గెలలు కాయు, అందుకే ఆయన తీసుకుంది.
అన్నా మేము గాలిపటం ఎప్పుడు ఎగరేసినా మేము తాగట్టే వేస్తామన్నా. నాకు గడి అన్న, నేను కాసేపు ఎగరేస్తానా?
ఇదిగో పావని తీసుకో, ఎగరేసి.
సరే అన్నా.
అట్టని చెప్పి గబక్కని తెంచేసామని తెంచి బాగా వెళ్ళిపోద్ది.
సరే అన్నా. అన్నా నీ గాలిపటం బెల్లె ఎగురుతుందన్నా. అబ్బా ఇలాంటి గాలిపటం అసలు మనకు చిక్కదు. ఈ దారం తెంపేసి ఆడికెళ్ళి చల్లగా వెళ్ళి తెచ్చుకుంటా గాలిపటం. ఇది కింద పడిపోతుంది కదా, అప్పుడు మనం వెళ్ళి తెచ్చుకుందాం. అన్నా అన్న గాలిపటం తెగి వెళ్ళిపోయిందన్నా.
పావని నీకేం చెప్పాను అసలు నేను? జాగ్రత్తగా ఎగరేయమని చెప్పాను కదా, అట్లా వదిలేస్తే ఎలాగా?
సారీ అన్నా. బొంగులే గాలిపటం వెళ్ళి తెచ్చుకుందాం. అర్రే గాలిపటం ఎట్టుపోయిందిరా. ఒరే ఏంద్రా మిద్ది దిగి పరిగిస్తా వచ్చే లోపల గాలిపటం ఎట్టుపోయింది.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఒరే ఎవర్రా నా హ్యాండ్ బ్యాగ్ లాగిందా? ఒరే అదవా నా హ్యాండ్ బ్యాగ్ లాగుతావురా?
రే మావా, నేనేం చేయకుండానే ఆమె నన్ను కొట్టేసి వెళ్ళిందిరా. రే మావా, ఆ పిల్లని పోయి కొట్టేసి రాబోరా.
సరే మా.
బా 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 బా.
మా నువ్వు ఏం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు మా. చెప్ప మీద దెబ్బ కట్టాలే.
రే నేనేమో క్వార్టర్ దాగా, క్వార్టర్ తాగితే ఏం కిక్ ఎక్కుతుందిరా, ఫుల్ తాగితే కిక్ ఎక్కుతుంది. నా దగ్గర చూస్తే డబ్బులు 500 ఉన్నాయి. ఎట్రు ఇప్పుడా? ఒరే పిల్లోడా, నేను నీకు ఒక చిన్న పందెం పెడతా. ఆ పందెంలో నువ్వు గెలిస్తే ఈ 500 నీకు ఇచ్చేస్తా, నేను గెలిస్తే నువ్వు నాకు 500 ఇవ్వాలా, సరేనా?
ఏందన్నా పందెమా?
ఈ టెంకాయని నువ్వు పగల కొట్టకుండా కొబ్బరి తింటే ఈ 500 నీకేరా.
ఏంద్ర ఇది పందెం ఎట్టుందా? సరే టీ అన్నా. అన్న ఇద్దరు టెంకాయ పగల కొట్టుకున్నా తింటున్నా. నేనే పందెం గెలిచా, నా డబ్బులు నాకు.
రే ఎట్ట సాధ్యం రా, నా ముందే పగల కొట్టుకొని తింటున్నావు, నేను రా గెలిచిందే.
అన్నా నువ్వు నాకు ఇందాకేం చెప్పావు?
పగల కొట్టకుండా తినమన్నాను.
అన్నా నేను పగలు కొట్టలేదన్నా, రాత్రి కొట్టానన్నా. కావాలని చూడు నా రాత్రి ఇదా. ఆ లెక్కన పందెం నేనే గెలిచిందన్న, డబ్బులు తిట్టి.
ఒరే ఆ 500 ఉంటే ఇంకో క్వార్టర్నా వచ్చిండేది కదరా. ఇప్పుడు ఉన్నది బాయ, ఉంచుకున్నది బాయ. ఛ!
బా థమ్స్అప్ ఉందిరా, దీన్ని ఎట్టైనా తాగాల.
ఒరే ఒరే ఏమైంది వీడికి, ఏదైనా తాగించండి రా.
రే రే చిన్న, ఇదిగో నీకేం కాదు, తాగరా దంచప్ప. రే తాగరా తాగరా, నీకేం కాదా?
అమ్మయ్యా, ఇప్పుడు నా మనిషికి ప్రశాంతంగా ఉందన్న.
ఒరే ఈడెవరో మన ఊరికి కొత్తగా వచ్చినట్టున్నాడు, వీడికి ఒక జలకిద్దాం.
ఎవడురా నన్ను కొట్టిందా?
చిన్న నేను కాదు చిన్న, మిదిపాయి నుంచి ఎవరో ఇసిరేసారా.
సరేలే అన్న.
అబ్బా రే వీడికి భలే జలక్కిచ్చాను రా. బాబా ఎవరు నన్ను కొట్టేశాడు రే?
అన్న నేనేం కాదన్న, ఎవరో పైనుంచి చేశారన్నా.
వస్తున్నా ఆగురా, నీ పని చెప్తాను. ఏం రే నన్ను చూసి విజిలేస్తున్నావు?
మే నా నోరు నా ఇష్టం, ఏం చేస్తావు మే నువ్వు?
ఆగురా నీ సంగతి చెప్తాను, మా అన్నం తీసుకుని వస్తానా?
తీసుకురా అబ్బా, ఎవరిని తీసుకుని వస్తావు నువ్వే, నేను చూసుకుందాం.
ఏరా మా చెల్లి సైజు చూసి విజిలేస్తున్నావా?
అవునరా నా ఇష్టం, ఇప్పుడు కూడా వేస్తా విజులు.
అవునా నీ ఇష్టం, సరే అయితే. వద్దులే మేడు కొట్టేటట్టు పోదాంపా.
అన్నా పోదాం పా అన్న, వీడు రౌడీ ఉన్నట్టున్నాడా?
ఎవరు లేరు కదా. విజిలేయకుండా ఉండాల్సిందిరా.
అబ్బా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఈ ఎండకి చల్లగా థమ్స్అప్ తాగితే భలే ఉంటుంది.
ఈరోజు వెనకాడ దంచప్ పెట్టైనా తాగాలి అన్న, కొంచెం దంచప్పి అన్న.
రే నీ దగ్గర గ్లాస్ ఉంటే థమ్స్అప్ బాస్తా, లేదంటే గమ్ము ఏడు కూర్చో.
వీళ్ళిద్దరు థమ్సప్ తాగుతున్నారు రే. నాకు అన్నా నాకు థమ్సప్ప.
బొంగు నాకే పోయలేదు, గ్లాస్ లేదని నీకేం పోస్తాడు రా? ఒరే అన్న గ్లాస్ రా అడిగింది, పర్సులో పోసుకొని తాగేస్తావా ఏందే?
అరే నువ్వు కొంచెం ఉరుకో అన్నా, కొద్దిగా థమ్సప్ పోయానా?